సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా కొనసాగుతున్న, తెలంగాణ సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా. ప్రియమైన సోదరి సోదరులరా, ఈరోజు ప్రపంచ గతిని మార్చిన మహనీయుడు కారల్ మార్క్స్ వర్ధంతి, జయంతి. ఆనాడు 1918లో మే 5వ తారీఖున వారు జన్మించడం జరిగింది. చిన్నతనంనే చాలా నిరుపేద కుటుంబంలో పుట్టి మొత్తం యావత్ ప్రపంచ కొన్ని దేశాలు పర్యటన చేసి ఆ దేశాల యొక్క ఆర్థిక రాజకీయ సమస్యల మీద అధ్యయనం చేస్తూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద బాగా అధ్యయనం చేసి ఆయన ఈ ప్రపంచానికి వర్గ పోరాటాల ద్వారానే సమసమాజం దిశగా, సోషలిస్టు సమాజం దిశగా, సోషలిస్టు సమాజం వల్లనే యావత్ ప్రపంచ మానవాళికి సమానత్వం, అన్ని రకాల హక్కులు కలిగి ఉంటాయి. అటువంటి మహోన్నతమైనటువంటి పరిపాలన కావాలంటే అది ఆయన దాన్ని ఒక మార్క్సిజం దాస్ క్యాపిటల్గా ఆయన సహచరు స్నేహితుడైనటువంటి ఎంగెల్స్ ఇద్దరు కలిసి దాస్ క్యాపిటల్ను వాళ్ళు రాశారు. దాన్ని మొట్టమొదటిగా 1917లో సోవియట్ యూనియన్లో కామ్రేడ్ లెనిన్ నాయకత్వంలో దాన్ని, ఆ సిద్ధాంతాన్ని అమలు చేస్తూ అక్కడ జార్జ్ చక్రవర్తులకు వ్యతిరేకంగా మరి హిట్లర్ను తుదముట్టించి కంచు కోటలను బద్దలు కొట్టి ఎర్రజెండా ఎత్తి అక్కడ సోవియట్ యూనియన్లో కమ్యూనిస్టు సమాజాన్ని, కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వాన్ని నెలకొల్పడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ మొదటి అధ్యక్షుడిగా ప్రపంచంలో లెనిన్ గారు ఆ సైద్ధాంతిక పోరాట ఫలితంగా అక్కడ నూతన ప్రభుత్వం లెనిన్ గారి నాయకత్వంలో ఏర్పడింది. ఆ ప్రభుత్వం అక్కడ ఉన్న ప్రజలు యావత్ సోవియట్ యూనియన్ మొత్తం కూడా నిజంగా అక్కడ ప్రజలు అనేక దుర్భరమైనటువంటి జీవితాలను గడుపుతున్నటువంటి సందర్భంలో కార్మిక కర్షక రాజ్యం స్థాపన దిశగా సోషలిస్టు సమాజం దిశగా అక్కడ చట్టాలను, పరిపాలన విధానాలను మరి పెంపొందించి సమాజం ఏ రకంగా ఉంటుందని చెప్పేసి మరి ఆ సోవియట్ యూనియన్లో చూపించినటువంటి మహానుభావుడు బిఐ లెనిన్. ఈ సిద్ధాంతకర్త కారల్ మార్క్స్, ఎంగెల్స్, దాస్ క్యాపిటల్కు. కావున అలాంటి సమాజం ఈ ప్రపంచం మొత్తం కూడా ప్రతి మనిషికి అందాలని, అలాంటి ఒక మహోన్నతమైన సిద్ధాంతం ద్వారా వచ్చిన ప్రభుత్వాలే నిజంగా అన్ని మానవాళికి మొత్తం కూడా కులం లేని, మతం లేని, ఆర్థిక అసమానతలు లేనటువంటి ఒక సమాజం నిర్మించబడాలని, అదే నూతన సోషలిస్టు సమాజంగా మరి వాళ్ళు కలలు కన్నటువంటి రాజ్యం అనేక దేశాలలో, లాటిన్ అమెరికా, ఆసియాలో కూడా అనేక దేశాల్లో సోషలిస్టు సమాజం, కమ్యూనిస్ట్ పార్టీ రాజ్యాలుగా ఏర్పడిన వియత్నాం, అట్లాగే చైనా, మంగోలియా, ఇతర ఉదాహరణ అనేక దేశాల్లో, క్యూబా లాంటి దేశాల్లో ఇవాళ ఎర్ర జెండా రెపరెపలాడుతూ ప్రపంచానికే ఆ మహనీయుడు రాసినటువంటి ఈ సిద్ధాంతం భౌతిక, ఈ ఆర్థిక, ప్రజల యొక్క స్థితిగతులను అన్నిటిని కూడా అందులో పొందుపరిచి మరి మహోన్నతమైనటువంటి దాస్ క్యాపిటల్ను నిర్మించినటువంటి మహానుభావుని జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆయన ఘనంగా జయంతి నివాళులు అర్పిస్తూ, జోహార్లు అర్పిస్తూ, ఆ దిశగా వాళ్ళు రూపొందించినటువంటి మహోన్నత సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మరి నేటి యువకులు ముఖ్యంగా కారల్ మార్క్స్ ఆదర్శంగా తీసుకొని, అదేవిధంగా బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను ఆదర్శంగా తీసుకొని వారి యొక్క అడుగుజాడల్లో ఈ ప్రపంచ మానవాళికి ఒక మంచి పరిపాలన, మంచి భవిష్యత్తు మరి ఇచ్చే అటువంటి ఒక మార్గదర్శకమైన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోయే దిశగా నేటి యువత ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.